మన సమాజం ఛానల్కి స్వాగతం. మన చుట్టూ ఎన్నో విషయాలు జరుగుతుంటాయి. అవన్నీ చూపించే ప్రయత్నమే మన సమాజం. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన సమాజం. శ్రీ పొట్టి శ్రీరాములు జిల్లా బోగోలు మండలం జువ్వలదిన్నె పంచాయతీలో ప్రధాని నరేంద్ర మోడీ జన్మదిన సందర్భంగా బిజెపి నాయకులు జయభారత్ హాస్పిటల్ వైద్య నిపుణులతో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ప్రజలు ఆసక్తితో వచ్చి వైద్య శిబిరంలో కంటి చూపును పరీక్షించుకుంటూ రక్త పరీక్ష చేసుకుంటూ ఉచిత వైద్యము పొందారు. ఈ కార్యక్రమంలో బిజెపి నాయకులు ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినం పురస్కరించుకొని ఆయనకు శుభాకాంక్షలు తెలియపరిచారు.
మోడీ గారు పుట్టినరోజు సందర్భంగా 17 సెప్టెంబర్ నుంచి 23 సెప్టెంబర్ వరకు ఈ ప్రోగ్రాలు చేస్తున్నాము. సేవా కార్యక్రమాలు, స్వచ్ఛ భారత్, స్కూళ్ళల్లో చాక్లెట్స్, అలాగే మెడికల్ క్యాంపులు ఈరోజు జువ్వలదిన్నెలో ఏర్పాటు చేయడం జరిగింది. బోగోలు మండలంలో కూడా మొత్తం టోటల్గా 16 పంచాయతీల్లో కూడా మోడీ గారు పుట్టినరోజు సందర్భంగా అన్ని కార్యక్రమాలు చేస్తున్నాము. జిల్లా అధ్యక్షుల ఆదేశాల మేరకు, రాష్ట్ర అధ్యక్షుల ఆదేశాల మేరకు ఇక్కడ మండల అధ్యక్షులు అందరం కలిసి, మాజీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు అందరం కలిసి జనాల్లో సందర్భంగా మోడీ గారికి ఆరోగ్యం ప్రసాదించాలని చెప్పి ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాం. భారత్ మాతాకి.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి బీజేపీ కుటుంబ సభ్యులందరికీ, మా పెద్దలందరికీ మొదటగా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వీళ్ళకి కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ మోడీ గారి జన్మదినం శుభ సందర్భంగా ఈ సేవా కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. వాటిలో భాగంగా ఈరోజు ఈ మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ మెడికల్ క్యాంపులో అందరూ పాల్గొంటున్నారు. ఇంకా అందరూ ఇటువంటి క్యాంపులు చేసి నిరుపేదలకి ఇట్లాంటి క్యాంపులు చేసి వీళ్ళందరికీ మంచి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ముఖ్యంగా ఈరోజు మన గౌరవనీయులైన ప్రధానమంత్రి గారి 75వ జన్మదిన సందర్భంగా మనం 17వ తేదీ నుంచి 23వ తేదీ వరకు స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు అయితేనేమి, స్కూల్లో అయితేనేమి, అన్ని మన బోగోలు మండలంలో 16 పంచాయతీలు ఈ కార్యక్రమం చేపట్టాము. కార్యదర్శులు, మన ప్రధాన కార్యదర్శులు, యువమోర్చాలు అందరూ కూడా మన బోగోలు మండల అధ్యక్షులు ఆధ్వర్యంలో ఆ మహనీయుని జన్మదినం అందరం గొప్పగా జరుపుకోవాలని ఈరోజు పేదలు ఎక్కువ ఉండే ఈ జువ్వలదిన్నె గ్రామంలో మన జయభారత్ హాస్పిటల్ నుంచి డాక్టర్సు వాళ్ళ స్టాఫు అంతా వచ్చి ఇక్కడ సేవా కార్యక్రమం, జనరల్ చెకప్, కళ్ళు అన్నీ చెకప్ చేసి మనకి వాళ్ళకి ఏమన్నా మందులు అవన్నీ ఇవ్వటానికి వాళ్ళు ముందుకు వచ్చారు. జయభారత్ హాస్పిటల్ అంటే మన పేదల హాస్పిటల్.
దేశవ్యాప్తంగా సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి పరిస్థితి మీ అందరికి కూడా తెలుసు. అయితే కావలి నియోజకవర్గం జువ్వలదిన్నెలో ఈరోజు బోగోలు మండలాధ్యక్షుల ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ సేవా కార్యక్రమంగా పెట్టిన మోడీ గారు అనేక మారుమూల ప్రాంతాలన్నీ కూడా వైద్యం అందాలి, వారి యొక్క బాగోగులన్నీ కూడా చూడాలని అనేక బ్లడ్ క్యాంపు, అదేవిధంగా మెడికల్ క్యాంపు, స్వచ్ఛ భారత్ చాలా కార్యక్రమాలు ఈ జిల్లాలో చేస్తున్నటువంటి పరిస్థితి.
కార్యకర్తలందరికీ కూడా నమస్కారం. మేము గతం ఒక 10 రోజుల నుంచి కూడా ఈ మెడికల్ క్యాంపు జువ్వలదిన్నెలో జరపాలని ప్రయత్నం చేస్తున్నాము. కానీ స్థానికంగా మనం ఆలోచించినట్లయితే ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లో మూడు పార్టీలు కలిసి కూటమిగా మనం ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నాం. కావున ఏది ఏమైనా మంచి కార్యక్రమం కాబట్టి అందరూ కూడా మనం దానికి సంతోషం తెలుపుకుంటూ మన కార్యక్రమం మనం చేసుకుంటూ పోతున్నాము. ముఖ్యంగా మన జయభారత్ హాస్పిటల్ వారికి మనం ఇట్లా జయభారత్ వారు మన యొక్క జువ్వలదిన్నె గ్రామంలో మెడికల్ క్యాంప్ నిర్వహించాలి అని చెప్పంగానే వాళ్ళు ఖచ్చితంగా మేము మీ వీలే టైంలో మీరు వస్తామని వాళ్ళు మాట ఇవ్వడం, ఆ మాట ప్రకారం ఈరోజు క్యాంపు జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది.
ఇది పెట్టి మీరే కొనుక్కోండి. ఓకే రైట్.
ఓకే అండి.
ADN 3 6 4 4.